హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ప్రపంచంలో అతి పెద్ద శివలింగం ఏది అని అడిగితే అందరూ చెప్పే ఒకే ఒక్క మాట అరుణాచలంలోని ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కొండ. ఈ కొండనే అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేది కూడా ఇదే కొండకండి. ఈ గిరే ప్రపంచంలోకెల్లా అతి పెద్ద శివలింగం అన్నమాట. ఈ వీడియోలో నేను మీకు అందరూ చెప్పే అరుణాచలం గురించి విషయాలు కాకుండా కొన్ని మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో చెప్తానండి. రీసెంట్ గా మేము అరుణాచలం కార్తీక మాసంలో గిరి ప్రదక్షిణ టైంలో అయితే వెళ్ళటం జరిగిందండి. అయితే గిరి ప్రదక్షిణ ఈ టైంలో మీరు విడిగా వెళ్ళారంటే మాత్రం దర్శనం చేసుకోవచ్చు, అంతా మనకి సాఫీగానే సాగుతుంది. అయితే మీరు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ రోజు మాత్రం మీరు ఈ అరుణాచలానికి వెళ్ళారంటే మాత్రం అక్కడ మీకు కార్తీక పౌర్ణమి రోజు, దాని ముందు రోజు, దాని తరువాత రోజు అంటే మొత్తం 3 రోజుల పాటు దర్శనాలు అనేవి ఉండవు అన్నమాట. దర్శనాలన్నీ కూడా నిలిపివేసి ఓన్లీ గిరి ప్రదక్షిణ చేసుకుంటానికి మాత్రమే ఇక్కడ వీళ్ళు ఏర్పాట్లు ఇవన్నీ కూడా చేస్తారండి. ఎవరైతే విఐపీలు ఇలాంటి వాళ్ళు అయితే ఉంటారో వారికి మాత్రమే దర్శనం చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంటుంది. సాధారణ జనాలకి ఆ అవకాశం అనేది ఉండదు ఆ 3 రోజుల్లో, గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి కొన్ని తెలియక మేము కూడా దర్శనం మనకి మామూలుగా దర్శనాలు చేసుకోవచ్చులే అనుకునే ఉద్దేశంతో మేమైతే అరుణాచలం డబ్బులు ఖర్చు పెట్టుకుని అరుణాచలం అనేది వెళ్ళాం. అయితే ఇక్కడ రూమ్స్ కూడా చాలా చాలా కాస్ట్లీగా ఉంటాయండి ఆ 3 రోజులు కూడాను. చాలా మంది రూమ్స్ లేక రోడ్డు పక్కనే కూడా స్టే చేసే వాళ్ళైతే చాలా మందిని మేము చూసాం అనమాట. అయితే ఆ ఒక్క రోజే రూమ్ కి వచ్చి 10,000 రూపాయలు అనేది ఛార్జ్ చేస్తారు. విడిగా వెళ్ళినట్లయితే మీరు విడి రోజుల్లో కానీ విడిగా వెళ్ళినట్లయితే 1,500 రూపాయలు తీసుకునే రూమ్ ఏదైతే ఉంటుందో ఆ 3 రోజుల్లో మీరు ఆ 3 రోజులు ఉండండి లేదా ఒక్క రోజు అనేది స్టే చేయండి. 3 రోజులు లేదా ఒక్క రోజు, ఈ 3 రోజులకి కలిపి 10,000 రూపాయలు అనేది ఛార్జ్ చేస్తారు ఒక రూమ్ కి. కొన్ని సత్రాలు ఇలాంటివి అయితే ఉంటాయండి. అలాంటి చోట వచ్చేసరికి ఒక 5,000 రూపాయలు, 7,000 రూపాయలు అట్లా ఉంటుంది రూమ్ కి అయితే. ఈ 3 రోజులు కలిపి ఒక ప్యాకేజీ కింద అయితే ఇస్తారనమాట. మినిమం 10,000 లేదా 5,000, 7,000 ఆ విధంగా అయితే ఛార్జెస్ అనేవి తీసుకుంటారండి. ఇంత ఖర్చు పెట్టుకొని వెళ్ళినా మనకి దర్శనం చేసుకునే అదృష్టం అయితే ఉండదన్నమాట. ఇంకా దర్శనం చేసుకునేది ఏంటయ్యా అంటే మనం మీరు ఇప్పుడు చూస్తున్న ఈ కార్తీక పౌర్ణమి రోజు అతిపెద్ద శివలింగం అయిన ఈ కొండ ఏదైతే ఉందో ఈ గిరి పైన మనకి అఖండ ద్వీపం అనేది వెలిగిస్తారు. ఈ అఖండ ద్వీపాన్ని చూసుకొని గిరి ప్రదక్షిణ చేసుకుంటే గిరి ప్రదక్షిణ చేసుకొని మనం తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విషయాలు ఎవరు చెప్పరు. ఇవి తెలియక మన తెలుగు రాష్ట్రాల్లో నుంచి చాలా మంది వెళ్ళారు. అందరికీ కూడా దర్శనం అనేది అవ్వక అందరూ కూడా బయట నుంచి ఈ అఖండ ద్వీపాన్ని దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసి తిరిగి రావటం అయితే జరిగిందండి. మీరు ఎవరైనా ఈ టైంలో వెళ్ళే పని అయితే మాత్రం మీరు కొంచెం ఆలోచించుకొని వెళ్ళండి. ఎందుకంటే క్రౌడ్ కూడా చాలా ఉందండి. లక్షల మంది అయితే ఈ గిరి ప్రదక్షిణ రోజు మనకి కార్తీక పౌర్ణమి రోజు రావటం జరిగిందనమాట అరుణాచలం. అందుకని చెప్పేసి ఇక్కడ చాలా మంది అసలు జనం ఎంత ఎట్లా ఉన్నారంటే అట్లా ఉన్నారండి. ఇసుకేసిన రాళ్ళంతా జనాలు అయితే ఉన్నారనమాట. ఇంత రష్లో మనం ఫ్రీగా గిరి ప్రదక్షిణ అనేది మనం చేసుకోలేము. అలాగే ముసలివారు చిన్నపిల్లలతో వెళ్ళే పని అయితే అక్కడక్కడ బాగా రష్గా ఉండి కొంచెం తొక్కిసలాట జరిగే ప్రమాదం కూడా ఉంటుంది. అలా మమ్మల్ని కూడా ఒత్తేసారండి. గుడి ఫ్రంట్ ఎదురేదైతే ఉందో ఆ ఎదురు వెళ్ళినప్పుడు అసలు నలిగిపోయాం అనుకోండి. ఎట్లా కొట్లా అక్కడి నుంచి బయటపడి కొంచెం ఫ్రీగా ఉన్న దగ్గరికి పక్కకి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మీరు ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. విడిగా వెళ్ళినట్లయితే ప్రశాంతంగా గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు, ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు, అంతా బాగా జరుగుతుంది అనమాట. కాకపోతే ఈ టైంలో వెళ్ళే వారికి మాత్రం ఇవన్నీ కొంచెం గుర్తుపెట్టుకొని మీరు వెళ్ళినట్లయితే మీకు అంతా బాగానే ఉంటుంది. ఇక ఈ విషయాలన్నీ కూడా మనకి చాలా మంది అయితే చెప్పరండి. మాకు కూడా తెలియక దర్శనం ఉంటుందేమో అనుకునే ఉద్దేశంతో మేము కూడా అయితే వెళ్ళాం. అయితే దర్శనం అయితే కంపల్సరీ ఉండదండి. ఇది బాగా గుర్తు పెట్టుకొని వెళ్ళే వాళ్ళు వెళ్ళండి. అయితే ఈ పౌర్ణమి గడియల్లో మనం గిరి ప్రదక్షిణ చేసుకోవటం అనేది కూడా ఒక అదృష్టం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే విడిగా మనం ప్రదక్షిణ చేసేదానికి కార్తీక పౌర్ణమి రోజు మనం ఈ గిరి ప్రదక్షిణ చేసేదానికి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందండి. చాలా చాలా ఎంతో అదృష్టం చేసుకుంటే తప్పించి ఈ రోజున మనం గిరి ప్రదక్షిణ అనేది చేసుకుంటానికి మనకి ఆ భాగ్యం అనేది కలుగుతుంది అనమాట. కాబట్టి అందుకే ఇంత వేల మంది లక్షల మంది ఇక్కడికి వచ్చి ఆ రోజునే గిరి ప్రదక్షిణ అనేది ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. అన్ని రాష్ట్రాల నుంచి ప్రపంచం నలుమూలల నుంచి కూడా వచ్చి ఆ రోజునే ఈ గిరి ప్రదక్షిణ అనేది చేసుకొని చాలా మంది అయితే వెళ్తూ ఉంటారన్నమాట. అయితే నేను ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి 2023 కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో అనమాట ఫ్రెండ్స్. అయితే 2024లో కూడా మనకి మళ్ళీ గిరి ప్రదక్షిణ అనేది యాజ్ it is మనకి కార్తీక పౌర్ణమి రోజు జరుగుతుంది. అలాగే కొండపైన కూడా మనకి అఖండం అనేది వెలిగేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కంటిన్యూషన్గా జరిగే ప్రాసెస్ అనమాట. అయితే మీరు గుర్తు పెట్టుకోండి, కంపల్సరీ ఆ ముందు రోజు మరుసటి రోజు కార్తీక పౌర్ణమి రోజు మొత్తం 3 రోజుల పాటు మనకి దర్శనం అనేది ఉండదు. వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఇది గుర్తు పెట్టుకొని, ఇది దృష్టిలో పెట్టుకొని మీరు వెళ్ళినట్లయితే మీకు అంతా మంచే కలుగుతుంది. ఓం నమః శివాయ. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.